ఎస్, మీ పేరు ఏం పేరు?
ఉత్తమ్మ.
ఉత్తమ్మ. ఇంతకుముందు మీకు ఇచ్చినాం కదా ఓజాసు, ఇది కిడోసు.
నాకు బాగుంది అప్పుడు, అప్పటికంటే ఇప్పుడే బాగుంది. నిజంగా వస్తుంది కాదు.
మంచిది మంచిది, మీకు బాగుండే.
లే నడనా అద్దయినా అంటే ఇదైనా అంటే ఇది కాలు చచ్చిపోలే. ఈ మోకాలు ఒకటి అది దెబ్బతిని, మోకాలు అది మోకాలు చెప్ప దెబ్బతిని ఆ కాలు ఒకటి నిన్న ఇంకేం ప్రాబ్లం లేదు, బాగుంది.
మంచిది మంచిది. మళ్ళా కొత్త జ్యూస్ ఇచ్చిన నీకు, మళ్ళా కొత్త జ్యూస్ మళ్ళీ ఇంకోటి ఇచ్చిన పౌడరు, మళ్ళా వాడు.
వాడతా. అది ఇచ్చినాంటి అప్పుడు బాగా నొప్పి నొప్పి కాకుండా అనేది.
ఇప్పుడు కూడా నొప్పి ఉంటుంది నీకు, వయసు అయిపోయింది కాబట్టి.
ఇప్పుడు ఈ మోకాలు అరిగింది ఇప్పుడు.
ఇప్పుడు కొంచెం తక్కువ ఉంటుంది.
ఇప్పుడు తక్కువ. మీ జాయిన్ అంటే మంచి కూడా బాగుంది. అప్పుడు తగ్గిపోయింది చాలా చాలా.
నువ్వు ఏం వాడాకు ఇంకా, బయట మాత్రలు ఏం వాడుకోకుండా ఇదే వాడుకో, సరేనా?
ఏం వాడలే. బాగుందిలే, బాగుంది.
బాగుంటుంది. ఉదయం పూట తాగు, ఒక పారి తాగు రోజుకు.
ఒక పార పొద్దున్నేడ సాయంత్రం.
అప్పుడు రెండు మాటలు తాగుతున్నావులే, రోజు రెండు మాటలు తాగుతున్నావు, ఒక పారి తాగు చాలులే.
ఇప్పుడు ఒక పార తాగాలి.
తాగేటుకుంటే రెండు మాటలు తాగు, ఏం కాదు పో. ఉదయం కొంచెం, సాయంత్రం కొంచెం తాగు. ఆ పౌడర్ ఇంకా తెలుసు కదా పాలలో బాగా.
పాలల్లో వేసుకొని తాగాలి.
సరేనా? ఆరోగ్యం జాగ్రత్త. అట్టే బాయ్ బాయ్.
బాగుంది.
మంచిదా?